Hi everyone, welcome to SS kitchen. ఈరోజు నేను చేయబోయేటువంటి రెసిపీ ఏంటంటే మీకు కొత్త రెసిపీ అండి చూపించబోతున్నాను. దీనికి క్యారెట్ 2 క్యారెట్స్ తీసుకున్నట్టు ఆ క్యారెట్ పులిహోర అండి. 2 క్యారెట్స్ తీసుకొని ఇట్లా ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా. ఈ ఫ్రై చేసుకున్నాక అట్లా పెట్టుకోవాలి. డైరెక్ట్గా మనం వేసుకున్నాం అనుకో అవన్నీ మెత్తబడిపోతాయని. ఇప్పుడు దానికి రైస్ ఒక గ్లాస్ ఆఫ్ రైస్ చేసి పెట్టాను. ఇదండి ఒక గ్లాస్ ఆఫ్ రైస్ చేసినాను. పల్లీలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు యాజ్ యూజువల్. ఇప్పుడు ఆయిల్ పెట్టానండి. ఆయిల్ పెట్టి యాజ్ యూజువల్ ఇదండి ఆవాలు, లైట్గా జీలకర్ర, కొంచెం వేగనిద్దాం. ఇదండి రైస్లో ఈ విధంగా చేస్తున్నా. నిమ్మకాయ పిండి పెడుతున్నాను చూడండి, దీనికి సరిపోయినన్ని నిమ్మకాయలు. ఇక్కడ పోపు దినుసులు వేగాయి కదా, పల్లీలు వేద్దాం. పల్లీలు లో ఫ్లేమ్ మీద చేద్దాం, వేగిద్దాం. ఇదండి పల్లీలు చక్కగా వేగినాయి కదా. ఇప్పుడు కొంచెం లైట్గా శనగపప్పు, మినపప్పు ఇది కూడా కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు పచ్చిమిర్చి అవి వేగాయి కదా, ఎండుమిర్చి వేసేద్దాం. ఇది క్యారెట్ అసలు చాలామంది పిల్లలు ఇష్టపడరు కదండి. మీరు ఇలా చేసి పెట్టండి, చక్కగా తినేస్తారు. ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టుకోకుండా. లంచ్ బాక్స్లో ప్రెగ్నెంట్ విమెన్కి, ఫీడింగ్ మదర్స్కి, షుగర్, బీపీస్ అట్లా ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచి ఆహారం అండి. పొద్దునే లంచ్ బాక్స్ రెసిపీ అనుకోవచ్చు. పిల్లలకి చాలా శ్రేష్టం. ఐసైట్ ఇంప్రూవ్ చేస్తుందండి క్యారెట్. క్యారెట్ హల్వా ఇవన్నీ చేస్తాం కదా, స్వీట్ అది. ఇది మనం మామూలు ఫ్రై అట్లా చేస్తాం కదా. ఇప్పుడేమో మనం క్యారెట్, ఇదండి క్యారెట్ ఇలా 2 క్యారెట్స్ తీసుకున్నాను. మంచిగా ఆయిల్ కొంచెం లైట్గా ఫ్రై చేసిన. ఇది కూడా ఫ్రై అయింది కదా. పప్పులు ఇవన్నీ చక్కగా అయ్యాయి కదా. ఇదండి హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను లైట్గా. ఇవన్నీ వేగిపోయినాయి కదా. కరివేపాకు, చిన్నపిల్లలకి ఈ మధ్య అందరు టీవీలు చూడడము, సెల్స్ చూడడం వలన మొత్తం అందరికీ ఐసైట్ వస్తుంది కదండి. ఇట్లా చేయండి. Carrot is very good for eyesight, చాలా మంచిదండి. తినబెట్టండి ఈ విధంగా చేసి. అప్పుడప్పుడు లంచ్ బాక్స్లో పిల్లలకి ఈ విధంగా తయారు చేయండి, హ్యాపీగా తినేస్తారు. కొంచెం ఉప్పు వేద్దాం దీంట్లో. ఇప్పుడు ఈ క్యారెట్ ఉంది కదండి, ఈ క్యారెట్ని చక్కగా దీంట్లో వేసుకోవాలి. ఇదో ఈ రైస్లో వేసుకుందాం. క్యారెట్ వేసాను చూడండి, ఇదండి క్యారెట్ వేసేసాను. నెక్స్ట్ అన్నం వేసుకోవడం. ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లలు బాక్స్లో పెడితే హ్యాపీగా తినేస్తారు చక్కగా. ఇదండి, finally it's ready. Carrot pulihora is ready to serve. చూడండి ఎంత చక్కగా అయిందో. మీరు కూడా ఇలా చేసి పెట్టండి చిన్నపిల్లలకి, ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టకుండా చక్కగా తింటారు. కొంచెం ఇన్నోవేటివ్గా ఆలోచించండి, పిల్లలకి ఏం చేస్తే తింటారు, చిన్నపిల్లలు ఏం చేస్తే తింటారని. చక్కగా తల్లులుగా మనము పిల్లల కోసమే కదండి మన జీవితము. మరి చిన్నపిల్లలు especially school going children, LKG UKG పిల్లలకి ఇది చాలా మంచి ఆహారం అండి. క్యారెట్ ఇష్టం లే అంటిల్ అన్లెస్ మనం చెప్తేనే తెలుస్తుంది ఇది క్యారెట్ పులిహోర అని. You must try recipe అండి. ఇదండి carrot pulihora is ready to serve. Thank you for watching. Like, share and subscribe for more videos. Thank you.